ఇస్రాయేలు మధ్య సణుగులు అందరి తల పైకి తన చూడండి ఖర్చు లేకుండా మనల్ని ఆవరించి మన చుట్టూ తిరిగేది ఏంటంటే సణుబు ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కాసు కూడా అడగదు సణుబు మనం ఆశిస్తే చాలు వచ్చి తిస్టేసుకొని కూర్చుంటుంది గుండెల్లో ఎన్ని సణుగులో సణుగులకి సందే అవసరం లేదండి శాంతం స్వతంత్రంగా వచ్చి కూర్చుంటుంది ఇంకా మీ మధ్యలో కూడా ఉంటారు కొంతమంది సనుక్కుంటు గొనుక్కుంటూ కూర్చుంటారు ఇప్పుడు స్టార్ట్ చేస్తాడు ఎప్పుడు అవుతాడు అంటాం ఎవడైనా అన్నాడు అసలు నిన్ను కాస్త సౌండ్ ఎక్కువ అయినా ఇదొక సణుగు కాస్త సౌండ్ తక్కువైంది అనుకో ఇదొక సణుగు ఈ సణుక్కి సణుగుకి సంధ్య అవసరం లేదు మాలో ఒక ఆయన ఉన్నాడు పేరు చెప్పకూడదులేండి ఆయనకి సణుగులు అని పెట్టాం పేరు మేము ఎందుకంటే ఎప్పుడు చూసినా సణుగే ఛా అంటుంటా భోజనాన్ని కూర్చున్నావా అందరూ శుభ్రంగా ప్రార్థన చేసుకుంటూ తింటుంటారా ఈయన అడ్డు చ ఏంటి ఇన్ని కరివేపాకులు వేసారు ఇండో కరివేపాకు ఎంత దాని బొద్దుకి ఎంత తీసి పక్కన పెడితే ఏం పోయా అబ్బా భోంచేసి చేయిగడిగేంతవరకు నేను ఇంతకారం వేసేరేంటిలో దీంట్లో కారం లేదంటే సరే దాంట్లో కారం ఎక్కువ ఉంది దీంట్లో కారం తక్కువ ఉంది ఈ రెండు కలుపుకో బ్యాలెన్స్ అయిపోద్దిగా ఏం నవ్వుతారండి మరి అర ఆకారం పళ్ళు ఉంది కదా ఎందుకు ఉండేది ఆ రకరం పలు ఆరకరం పళ్ళు ఉంది మిక్స్ చేయి దీంట్లో ఎక్కువైంది దాంట్లో అయింది ఇప్పుడు సౌండ్ ఎక్కువ అయింది తక్కువ ఉన్న చొడిపోయి పూసో సౌండ్ తక్కువ ఉందా ఎక్కువ ఉన్న చొడిపోయి పూసో అయిపోలా అబ్బాయి అట్లా కాదండి ఊరకన వచ్చి సొత్తు కదీ సడుగు తీసుకొచ్చి నెత్తి మీద కూసుంటారు ఇంకా కాళ్ళు చావుకొని ఇదేంటంట అదేంటంట అసలు యోసున్నగారు ఉన్నప్పుడు ఇంత సౌండ్ ఆడుందంట ఇక ఆయన ఒక దొరికాడు పాపం అన్ని పుణ్యం తెలియని మహానుభావుడు షాప్మతి తరతరాల షాప్మతి అన్యం పుణ్యం పెరిగిన మహానుభావుడు అన్నింటిలో తీసుకుని వస్తే షాప్మతి మాటకు వస్తే మనవాళ్ళు అసలు యోసు గారు ఉన్నప్పుడు అసలు అసలు ఇంత లైట్ ఆడుందంట ఆ లైట్లు చీకట్లో కూర్చొని ఉన్నావా నాకు బాధ అనిపిస్తుంది అండి ఎందుకంటే అనవసరంగా పాపం ఆయన డిస్టర్బ్ చేస్తుంటారు పడి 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 పాపం కాలిపోయి ఏ ఆయన ఏదో ప్రశాంతంగా ఉందాం అక్కడికి వెళితే అక్కడ కూడా ఖాళీగా పాప ప్రశాంతంగా ఉండని ఉంటుంది ఇళ్ళు ప్రతిదానికి ఆనిపించారు చూడగారు అంటే ఆయన అంటాడు ఒరే వాళ్ళు చేస్తున్నారు కదా నీకెందుకు ఆరాటం రే పోరాటం రే మాలోకం మౌనంగా మౌనం కూర్చునిలేవా సడుగు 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 ఇస్రాలో కూడా ఇది సొంతమైపోయింది అప్పుడు దేవుడు ఒకటే చెప్పాడు క్లుప్తంగా చెప్పేస్తానండి ఏ ఏంటి సనుగులంతా పని చేయండి ఆ కాదు ప్రభువా వాళ్ళేమో ఏం మీరేనా అని అంటున్నారు వీళ్ళేమో ఏం మీరేనా అని వీళ్ళు అంటున్నారు ఆడలేమో మాకు అని వాళ్ళు అంటున్నారు పెద్ద గొడవ అయిపోతుంది ప్రభు అంటే అప్పుడు ప్రభు అన్నాడు పనిచేయండి దీనికి ఎక్కడో ఒక చోట ముగింపు పెట్టాలి ఆ సనుకునేవాడేది సనుక్కుంటా ఉంటాడు గునుకునేవాడేది గునుకుంటా ఉంటాడలే వచ్చి ఎక్కడ వస్తుంటాడు పుయ్య ఎవడు పోతుంటాడు ఏదో మనకెందుకు అనుకోకూడదు దీనికి ముగింపు పెట్టాలి కొన్ని సమస్యలకి ఎక్కడో ఒక చోట ముగింపు పెట్టాలండి లేకపోతే అవి పెనుబోతలు కూర్చుంటాయి ఆ ఫోన్లో చిన్న పిల్లలే కదా ఆ చిన్న చిన్నపిల్లలే కదా అని వదిలేస్తే అవి మన జీవితానికి మెడక మెడకదగులుకుంటాయి ఎక్కడో ఒక చోట ముగింపు పెట్టాలి ముగింపు పలకాలి గోరుతో పోయేదాన్ని గోరుతోని చేయాలి గోరుతో పోయేదాన్ని గొడవ దాకా తెచ్చుకోకూడదు దేవుడు అదే చెప్పాడు ఏంటంటే వాళ్ళు చెప్పేది అదే ప్రభు పెద్ద గొడవ అయిపోయింది అలజడి సణుగులు గుణుగులు ఒకరి మీద ఒకడు లేస్తున్నాడు ఒకరినొకడు అట్లాగైతే పని చేయి ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్కరిని ఏర్పాటు చేసి పండుగ గోత్ర గోత్రాల ప్రజల్లో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకొని వచ్చి వాడికి ఒక్కొక్క కర్ర తీసుకొని ఆ పన్నెండు గోత్రాల ప్రజల్ని తీసుకొని వచ్చి ఆ పన్నెండు కర్రలు తీసుకొని వచ్చి ప్రత్యక్ష పుగడంలో ఆ మనసు దగ్గర పెట్టు దేవుడి చిన్న ఆలోచన ఇది దేవుడు పోవాలి ఏదో మనుషులు కదా చిన్న మనసు కదా సణుకుంటుంటారులే గొనుకుంటుంటారులే వస్తూ ఉంటారులే అని ఆయన సర్దుకోలేదండి ముగింపు పలకాలను అనుకున్నాడండి జాగ్రత్తగా వినండి ఎందుకు అలాగ చెప్పాడంటే చక్కగా ప్రభు చెప్పాడు ఆ పన్నెండు గోత్రాల ప్రజలకు ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క కర్ర తీసుకొని వచ్చి అందులో పెట్టు నేను ఎవరిని ఏర్పరుచుకుందునో నోటి ఆ మాట చాలా వ్యాల్యుబుల్ వేడండి నేను ఎవరిని ఏర్పరుచుకుందునో వాని కర్ర చిగురుస్తుంది గట్టిగా చక్కడం కొట్టకపోయారా ప్రైజ్ అలా నేను ఆఖరిగా చెప్పి ముగిస్తున్నాను ఈ మాటని వాని కర్ర చిగురుస్తుంది నేను ఎవరిని ఏర్పరచుకున్నాను ఆ ఏర్పరచబడిన వాడు చిగురు పెడతాడు చిగురుస్తాడు వాని ఆలోచన చిగురుస్తుంది వాని తలంపు చిగురుస్తుంది వాని ప్రతి చిగురు పెట్టినట్లుగా ఉంటుంది అదే మీకు నిదర్శనం ఓ చాలా మంది వచ్చారు ఎన్నో గోత్రాల ప్రజలు వచ్చారు ఎన్నో ప్రజలు వచ్చారు ఎన్నో ప్రాంతపు ప్రాంత వచ్చాడు వాడు ఇక్కడి నుంచి అతను ఇక్కడి నుంచి చిగురు తొడుక్కొని వెళ్తాడు చిగురు పెట్టబడి వెళ్తాడు మోడు బారిన జీవితంతో తిరిగి వెళ్ళడు అప్రియమైన సహోదరులారా దీనికే పరిశుద్ధాత్ముడు ఈ సభల నుంచి ఆయన సంచారం చేస్తున్నాడు మన మధ్యలో నేను కొరకు నిన్ను చిగురింప చేయాలని